వరలక్ష్మి వ్రత కథ. సూత మహాముని శౌనకాది మహర్షులకు చూసి ఇలా చెప్పారు. మహర్షులారా, స్త్రీలకు సకల సౌభాగ్యములు సిరి సంపదలు ఇచ్చే వ్రతము ఒక్కటి సాక్షాత్ ఆ పరమేశ్వరుడే పార్వతీదేవితో చెప్పారు. ఆ వ్రతమును గురించి మీకు వివరిస్తాను, వినండి. కైలాస పర్వతమున ఆ పరమేశ్వరుడు కూర్చొని ఉండగా పార్వతీదేవి వచ్చి స్వామికి నమస్కరించి ఇలా అడిగారు. ఓ లోకరక్షక, ఈ వ్రతమును ఎలా చేయవలను? వరలక్ష్మి వ్రత విధానము ఏమిటి? ఏ దేవతను ఆదరించవలను? ఇంత పూర్వం ఈ వ్రతమును ఎవరైనా ఆచరించారా? దీని గురించి మాకు వివరించగలరా అని ప్రార్థించెను. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవిని చూసి, ఓ కామాక్షి, వరలక్ష్మి వ్రతం గురించి క్లుప్తంగా చెప్తాను, వినుము. పూర్వము మగధ దేశపు కుండినంద అనే పట్టణము ఉంది. ఆ పట్టణమున బంగారు ప్రాకారములతోనూ బంగారు గోడలతోనూ ఇల్లు ఉండేవి. ఆ పట్టణములో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆ వనితీమణి భర్తను దైవంగా భావించి పూజించేది. రోజు తెల్లవారుజామున లేచి స్నానం ఆచరించి పూజాది కార్యక్రమాలు చేసుకుని అత్తమామలకు అనేక సేవలు చేసి ఇంటి పనులు చేసుకుని మిగతా వారితో ప్రేమగా మాట్లాడుతూ అందరితో సౌఖ్యంగా ఉండేది. ఇటువంటి సుగుణములు ఉన్న చారుమతి అందు వరలక్ష్మీదేవికి యొక్క అనుగ్రహం కలిగింది. ఒకనాడు చారుమతి స్వప్నము నందు వరలక్ష్మీదేవి కనిపించి ఇట్లా పలికెను. ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిను. నీ అందు నాకు అనుగ్రహం కలిగింది, ప్రత్యక్షమైతేనే. నీవు శ్రావణ శుక్లపక్ష పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం రోజున నన్ను పూజిస్తే నీకు నీ వారికి సకల సౌభాగ్యములు సిరి సంపదలు కలుగుతాయని పలికింది. చారుమతీదేవి ఆ స్వప్నంలోనే వరలక్ష్మీదేవి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ప్రార్థించును. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే చక్రచక్ర గదాహస్తి మహాలక్ష్మి నమోస్తుతే విష్ణు వక్షస్థలాయే. ఈ శ్లోకాలు చదువుతూ అనేక శ్లోకములు చదువుతూ నమస్కరించును. అనేక విధములుగా స్తోత్రములు చేసి, ఓ జగజ్జనని, నీ కటాక్షములు కలిగిన జనులు విద్యాంశములను సకల సౌభాగ్యములు పొందుతారు.
నేను పూర్వజన్మలో చేసుకున్న ఏ పుణ్యఫలమో వలనో మీ దర్శనము భాగ్యము నాకు కలిగినది అని ప్రార్థించెను. అంతటా వరములిచ్చిన వరలక్ష్మీదేవి అంతర్ధానమైంది. చారుమతికి మెలకువ వచ్చేసరికి తన చుట్టూ చూసుకొని అది స్వప్నమని తెలుసుకొని తన భర్తకు, అత్తమామలకు తనకు వచ్చిన స్వప్నమును గురించి వివరించెను. వారు ఎంతగానో సంతోషించి శ్రావణ మాసంలో ఈ వ్రతమును తప్పక చేద్దామని చెప్పిరి. చారుమతి స్వప్నం గురించి తెలుసుకున్న ఇతర స్త్రీలు కూడా శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందా, ఆ వ్రతము ఎప్పుడు చేద్దామా అని ఎదురు చూస్తూ ఇది ఇలా ఉండగా వీరు భాగ్యము ఫలము వలన శ్రావణ మాస శుక్లపక్ష పౌర్ణమి ముందు శుక్రవారం వచ్చింది. అంతటా చారుమతి మరియు ఇతర స్త్రీలు ఆ రోజు కదా వరలక్ష్మీదేవి వ్రతము చేయమ చేయమని చెప్పిరి. చేయమని చెప్పింది అనుకుని ఆ రోజు తెల్లవారుజామున లేచి తలస్నానం చేసుకుని శుభ్రమైన వస్త్రములు ధరించి చారుమతి యొక్క గృహములో ఈశాన్య మూలన గోమేదకముతో అలికి మండపము ఒక దానిని ఏర్పాటు చేసి దానిపైన కొన్ని బియ్యము పోసి మర్రి చిగురులు పంచఫలాలతో బిల్వ, తులసి, వేప, రాగి, మామిడి కలసమును ఏర్పాటు చేశారు. అందులోనే వరలక్ష్మీదేవిని ఆవాహనం చేసి చారుమతి మొదలగు స్త్రీలందరూ మిక్కిలి భక్తి శ్రద్ధలతో పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణీ ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా అంటూ శ్లోకాలు చదువుతూ ఆవాహనాది షోడశోపచార మాలలతో అమ్మవారిని పూజించిరి. తొమ్మిది సూత్రములు కలిగిన తోరణమును వారు కుడి చేతికి కట్టుకొని వరలక్ష్మీదేవికి అనేక విధములైన నైవేద్యములు సమర్పించి ఆ మండపము చుట్టూ ప్రదక్షిణలు చేశారు. మొదటి ప్రదక్షిణ ముగియగానే వారి కాళ్ళకి గల్లు గల్లుమంటూ మంజీరములు మరియు ఇతర ఆభరణములు ప్రత్యక్షమయ్యాయి. వారు మిక్కిలి సంతోషించి రెండో ప్రదక్షిణ చేయగానే వారి చేతులకు నవరత్నాలతో కూడిన బంగారు హస్తాభరణములు ప్రత్యక్షమయ్యాయి. వారు మరింత ఉత్సాహంతో మూడో ప్రదక్షిణ పూర్తి చేయగా వారు సర్వాభరణ అలంకరణ అయ్యారు. అంతటా చారుమతి మొదలైన స్త్రీలు ఇళ్లలో సర్వాభరణములు, ధన గద తురంగ వాహనములు నిండి యుండెను. ఆ స్త్రీలందరినీ తీసుకుని వెళ్ళుటకు వారి వారి ఇళ్ల నుండి రథములు గుర్రములు వచ్చి చారుమతి ఇంటి దగ్గర ఉండును.
అప్పుడు చారుమతి మరియు ఇతర స్త్రీలు ఆ వ్రతమును చేయించిన బ్రాహ్మణునకు గంధ పుష్పాలతో పూజించిరి. పన్నెండు ఉండ్రాలను దక్షిణ తాంబూలాలను ఇచ్చి నమస్కరించి ఆ బ్రాహ్మణుని ఆశీర్వాదములు పొంది ఆ వరలక్ష్మీదేవికి నివేదన నైవేద్యములు బంధుమిత్రులతో కలిసి భుజించి భుజించినారు. పిదప వారు కోరిక కోరిక వచ్చిన వాహనములు ఎక్కి వారి కొరకు వచ్చిన వాహనములు ఎక్కి ఎక్కి వారి ఇళ్లకు వెళుతూ ఒకరితో ఒకరు, ఓహో, చారుమతిదేవి ఎంతటి భాగ్యవంతురాలు కదా! సాక్షాత్తు ఆ వరలక్ష్మీదేవియే ఆవిడ స్వప్నంలో వచ్చి ఆ వ్రతము గురించి చెప్పినది. అది చారుమతి మిక్కిలి పొగిడిరి. వారి వారి ఇళ్ళకి చేరుకున్నారు. అప్పటి నుండి చారుమతి మరియు ఇతర స్త్రీలు ప్రతి ఏటా ఆ వరలక్ష్మీదేవి వ్రతము చేస్తూ అష్ట ఐశ్వర్యములు భోగభాగ్యములు తులతూగుతూ ఉన్నారు. కావున ఓ పార్వతీ, ఈ వ్రతము ఎవరైనా చేయొచ్చు. సర్వేజన సుఖినో భవంతు. జయ జయ హారతి శ్రీవరలక్ష్మికి, జయ జయ హారతి శ్రీ మహాలక్ష్మికి, జయ జయ హారతి శ్రీవరలక్ష్మికి, జయ జయ హారతి.